ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. నా పేరు ఇప్పిలి నరసింహ శర్మ. గతంలో మీకు జ్యోతిష్య శాస్త్ర పరంగా చాలా వీడియోలు చేసి మీకు తెలియజేశాను. అయితే నేను మీకు సుపరిచితుడే. ఈ విశ్వావసునామ సంవత్సరంలో కొన్ని గ్రహ సముదాయాలు కొంతమందికి ఇబ్బంది పెడుతున్నాయని చెప్పేసి చాలామంది తలడిల్లిపోతున్నారు. ఏదైనా ఒక నూతన సంవత్సరం వచ్చిందంటే ఈ సంవత్సరమైనా మనం కొన్ని రకాలుగా శుభాలు అనుభవిస్తామా, గత సంవత్సరం కొన్ని రకాల ఇబ్బందులు పడ్డాం అనేటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ సంవత్సరం ఎలా ఉంటుందో కొన్ని రకాల మనం ప్రణాళిక పెట్టుకున్నా అవి సఫలీకృతం అవుతాయో లేదో అనేటువంటి బాధపడిన వాళ్ళు కొంతమంది ఉంటారు. అనేక రకాల మన చాలా జనజీవనం ఉంటుంది. అయితే అందరికీ కూడా ఆర్థిక మాంద్యం, రోగగ్రస్త శరీరం, కుటుంబ వ్యవహారాలు, కుటుంబ అశాంతి, వై వివాహాలు కాకపోవడం, తర్వాత ఏంటంటే ఆర్థికపరమైనటువంటి అప్పులు పెరిగిపోతుండడం, ఇంకా వనరులు సరిగ్గా కుదరకపోవడం, ఉద్యోగంలో ఉద్యోగం రాకపోవడం, ఉద్యోగంలో అశాంతి కలగడం, అనేక రకాల సమస్యలు మన మన చుట్టూ ఆకుల్లా ఉంటాయి. గతంలోనే మీకు చెప్పాను, ఆకులు ఎక్కువగా ఉన్న చెట్టు బతుకుతుంది. కాబట్టి మనిషికి కష్టాలు ఉన్నప్పుడు తప్పనిసరిగా నూరేళ్ళు బతుకుతాడు. దాన్ని అధిగమించే ప్రయత్నం చేయగలిగినప్పుడు కష్టాలు అనేవి కూడా ఎవరికి కూడా పెద్దగా ఇబ్బంది పెట్టవు. అయితే ఇప్పుడు గోచార స్థితిలో కూడా రెండు వేల ఇరవై ఐదు ఈ విశ్వావసునామ సంవత్సరం తెలుగుని తెలుగులో విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటప్పుడు గ్రహ సముదాయంలో ఉండేటువంటి ప్రభావం కొంతవరకు మార్పులు తెస్తుందని చెప్పేసి మిధున రాశి వారు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు గత రెండు మూడు సంవత్సరాలుగా వాళ్ళకి చాలా రకాల ఇబ్బందులు కలిగాయి. మేలోని గురుని తలక స్థితి కూడా లగ్నమందుకు వస్తాడు. అది అది కొంతకాలమే కాబట్టి అది లగ్నమందుకు వచ్చినప్పుడు కూడా గురుస్థితి వల్ల కొంతవరకు బాగుంటుంది. ఇప్పుడు వెయ్యి మంది ఉన్నప్పుడు కూడా ఆ గురుని తలక పంచమ కోణ దృష్టి విద్య, మాతృ, గృహవాహన సౌకర్యాల మీద పడుతుంది. ఐదో ప్లేస్ మీద ఐదో స్థానంలో పడినప్పుడు మిధున రాశి వారికి కొన్ని రకాల ఇబ్బందులు కూడా ఇప్పుడు కొంచెం తొలిగాయి, ఇంకా తొలుగుతాయి. తర్వాత ఏంటంటే ఇప్పుడు భాగ్యంలో రాహు ఉంటాడు. ఈ కుంభంలో మే పదిహేనుకి రాహు కుంభంలో ఉండేటప్పుడు మిధున రాశి నుంచి మకరం ఎనిమిది అవుతుంది, కుంభం తొమ్మిది అవుతుంది. తొమ్మిదో స్థానంలో రాహు కొంచెం ఇబ్బందికరమైన వాతావరణాన్ని సృష్టించవచ్చు. ఎందుకంటే తల్లిదండ్రులు కలిగిన వాళ్ళకి చిన్న చిన్న వాళ్ళకి ఆరోగ్యరీత్యా కొంత డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు కూడా కొంతమంది ఈ జాతకులకి ఉంటాయి. కాబట్టి పితృ సంబంధించిన వ్యవహారాల్లో వాళ్ళ ఆరోగ్యం కోసం కొంత డబ్బు ఖర్చు చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడాలి. తర్వాత రాజ్య కేంద్రంలో శని చాలా ఉపయోగకరంగా ఉంటుంది. శని దశమ కేంద్రంలో ఉంటాడు కాబట్టి కొత్త కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా సఫలీకృతమయ్యే అవకాశాలు నూటికి నూరు శాతం ఉంటాయి. కాబట్టి రాహు తాలూకా ప్రభావం మాత్రం మిధున రాశికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, దాన్ని గమనించాలి. గురుని తాలూకా ప్రభావం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కుజుని తాలూకా ప్రభావం, రవి తాలూకా ప్రభావం, బుధుని తాలూకా ప్రభావం ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ నవగ్రహ సంచార కాలంలో మిధున రాశికి గత రెండు సంవత్సరాల కంటే ఇప్పుడు కొంత మేలు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి అది ఆ గోచారవశాత్తు ఉండేటువంటి విషయం మాత్రం మీకు తెలియజేస్తున్నాను. తర్వాత మిధున రాశికి ప్రతి ఒక్క రాశికి కూడా మూడు గ్రహాల తలక సమ్మేళనం ఒక రాశి. కాబట్టి కృష్ణ నక్షత్రం మూడు నాలుగు పాదాలు, కాబట్టి మూడు నాలుగు పాదాలు కుజుడు, కాబట్టి కుజుని తాలూకా ప్రభావం ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం రాహు మహాదశ, రాహు తాలూకా ప్రభావం ఉంటుంది. పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు గురు తాలూకా గురుని తాలూకా ప్రభావం ఉంటుంది. గురు ప్రభావం, రాహు ప్రభావం, కుజుని ప్రభావం మిథున రాశికి ఉంటుంది ఎల్లప్పుడూ. కాబట్టి ఆ దశల్లోని అంతర్దశలు ఏవి నడుస్తున్నాయి, ఆ దశలు తాలూకా ప్రభావాలు ఎలాగున్నాయి, ఆ గురు మహాదశ తర్వాత వచ్చేటువంటి శని మహాదశ ఎలాగుంటుంది, జీవ తర్వాత మంద తర్వాత మళ్ళీ బుధ మహాదశ ఎలాగుంటుంది, ఇవన్నీ కూడా ఆ సీరియల్ ప్రకారం కూడా ఆ తాలూకా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వాళ్ళ తాలూకా టైం ప్రకారం ఆ దశలు అంతర్దశల తాలూకా సహకారం మాత్రం తప్పనిసరిగా మనకు ఉంటుంది. అవి ఉన్నప్పుడు ఈ గోచారంలో ఉండేటువంటి విశేషాలు కొంచెం బలహీనపడతాయి అని గమనించాలి. కాబట్టి మిథున రాశి వారికి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణాలు తొలగినట్టే అని మాత్రం మీరు భావించవచ్చు. ఆ గతం కంటే మీకు ఇప్పుడు ఆర్థికంగా బాగుంటుంది. కొన్ని రకాలుగా మీకు సహాయ సహకారాలు అందుతాయి. కొత్త కొత్త ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. ఆడపిల్లలకి వివాహం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఏమున్నదో కొంచెం ఖర్చు మాత్రం విపరీతంగా ఉంటుంది. కాబట్టి దాన్ని కొంచెం మీరు అధిగమించాలి. దానికి తగినట్టుగా మీ ప్రణాళికలు వేసుకోవాలి. తప్పనిసరిగా మీరు మిథున రాశి వారు మనోధైర్యంతో ఉండాలి. ఇంకా ఏమైనా కావాలనుకున్నప్పుడు తప్పనిసరిగా మీరేం చేస్తారంటే మీ ఫలితాలు మీరు తెలుసుకోవాలనుకుంటే nine double four zero seven one six one nine three అనే నెంబర్కి స్క్రోల్ అవుతున్నది. ఆ నెంబర్కి మీరు తప్పనిసరిగా ఫోన్ చేసినట్లయితే తప్పనిసరిగా నా తాలూకా ఆన్సరు జవాబుని మీకు అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు ఉండేటువంటి దశని అంతర్దశల్ని మీకు తప్పనిసరిగా తెలియజేసి మీకు విషయం తెలియజేయడం జరుగుతుంది. మీ పుట్టిన తేదీ, సరైన సమయం, ఉదయమా మధ్యాహ్నమా సాయంకాలమా తెల్లవారుజామున రాత్రి అన్నది కూడా మీరు కరెక్ట్గా మెన్షన్ చేయగలిగినప్పుడు కరెక్ట్గా రిజల్ట్ వస్తుంది. ఆ ప్రకారంగా నేను ఫోన్ చేసినప్పుడు మీ అంతర్దశ ప్రభావాలు కూడా మీకు వ్యక్తిగతంగా తెలియజేయడం జరుగుతుంది. చిన్న చిన్న పరిష్కారాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా నన్ను ఎవరైనా అడిగితే తప్పనిసరిగా నేను సహకరించే ప్రయత్నం చేస్తాను. ఎంతవరకు సెలవు. మీ ఇప్పిలి నరసింహ శర్మ. మిథున రాశి వాళ్ళు మాత్రం ఈ సంవత్సరం అందంగా ఆరోగ్యకరంగా ఉండాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్న మీ ఇప్పిలి నరసింహ శర్మ.